దీన్నే బుగడ అని అంటారు. లాస్ట్ వీడియోలో మీకు సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, దీన్నే బుగడ అంటారు. ఇప్పుడు వచ్చేసి నేస్తున్నది వచ్చేసి సైడ్ బేల్ అంటారు. అంటే బుగడ పక్కన వచ్చే డిజైన్ని సైడ్ బేలు అంటాం. చూడండి, ఇటు బార్డరు అక్కడ పోగు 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 అటాచ్ అవుతుంటే డిజైన్ పడుతూ ఉంటుంది. చూడండి, సైడ్ బేల్ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. సైడ్ బేలు ఒక సైడ్ బేలు బుగడ కలిసి 6 ఇంచులు పడుతుంది. దాని తర్వాత వచ్చేసి ఒకటి ఇంకొక బేల్ వస్తుంది, రన్నింగ్ బేల్ అనేది. చూడండి, ఇది బుగడ, సైడ్ బేలు. ఇప్పుడు కనిపిస్తే సైడ్ బేల్ పక్కన ఉండేది రన్నింగ్ బేలు. తర్వాత ఇది 30 ఇంచులు నేసిన తర్వాత బ్రోకెట్ స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే మనకి పలక అయ్యింది. పలక అయిన తర్వాత ఏం చేయాలంటే వాటర్ తీసుకొని మొత్తం అక్కడ డిజైన్ అంతా రఫ్ చేసేసేయాలి. చూడండి, వాటర్తో రఫ్ చేస్తాను. చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇప్పుడు వాటర్తో రఫ్ చేస్తున్నాను. మళ్ళీ తర్వాత వాటర్ అది తడిగా ఉండకూడదు అని చెప్పేసి ఒక క్లాత్ తీసుకొని నీట్గా అనేది తుడవాలి. ఎందుకంటే